నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వాణి. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. ఇది అందరు చేసే రెసిపీ అనమాట. ఈ ఫ్రై అనేది అందరికీ వస్తుంది. కాకపోతే కొత్తగా వంట చేసే వాళ్ళకి కానీ బ్యాచిలర్స్కి కానీ బాగా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇలా వీడియో పెడుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పొడి కానీ రెడీ చేసుకుని మనం ఈ ఫ్రైలో కలుపుకొని తింటే సూపర్ అనమాట. టేస్ట్ అందరికీ వస్తుంది, కానీ ఒక్కొక్కరు డిఫరెంట్గా చేస్తుంటారు. ఖచ్చితంగా ఈ వీడియోలో చూపించిన విధంగా చేయండి, టేస్ట్ భలే ఉంటుంది. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక హాఫ్ కిలో బెండకాయలు అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 1 అవర్ ముందు కట్ చేసి పెట్టానండి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఆ బంక బంక లేకుండా మనం ఫ్రై చేసేటప్పుడు కూడా ముక్క అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకనేసి ఇలా కట్ చేసి ముందుగానే పక్కన పెట్టాను. హాఫ్ కిలో బెండకాయలు తీసుకొని ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేయొద్దండి, ఆయిల్ తక్కువ వేసుకుంటేనే ఫ్రై అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా నేను ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఇలా తాలింపులు చేసేటప్పుడు ఈ దినుసుల క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే మనం తినేటప్పుడు నోటికి కూడా హాయిగా ఉంటుందండి. కరకరలాడుతూ అవి మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ సూపర్ అనమాట అసలు. అవి కొద్దిగా వేగిన తర్వాత చూసారు కదా, కొంచెం వేగాయి. ఇప్పుడు ఒక 3 ఎండుమిర్చిని అలా తుంపి వేస్తున్నాను. అవి కూడా ఇప్పుడు ఆవాలు చిట్టుపట్లాడే వరకు బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు అందులో మనం ముందుగానే రెడీ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుందాము. సింపుల్గా 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అయిన ప్రాసెస్ అనమాట. బ్యాచిలర్స్కి, కొత్తగా వంట చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది వీడియో అనేది. ఇప్పుడు అందులో మనము ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ పసుపు. ఈ రెండు కూడా మనం వేసుకొని ఒకసారి అంతా ముక్కలు కలిసేలాగా కలుపుకుందాము. అంతా కలిపి ఒకసారి చూసారు కదా, ఆ విధంగా కలిపేశాక కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుదాము. కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకుందామండి. అది మగ్గేలోపు మనం ఈ ఫ్రైకి పొడి రెడీ చేసుకుందాము. ముందుగా నేను ఒక బ్లెండర్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు మనం కూరలు యూజ్ చేస్తాం కదా కారము, ఆ కారం 1 టేబుల్ స్పూన్ వేసానండి. అలా శనగపప్పుని ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుందాము. ఈ శనగపప్పు వేసి పొడిగానే రెడీ చేసుకొని ఫ్రైలో వేస్తే సూపర్ అనమాట టేస్ట్ అనేది. ఇప్పుడు అందులోకి మనము ఒక 7-8 వరకు పొట్టు తీయకుండానే వెల్లుల్లి రెమ్మలు వేసుకుందాము. కొద్దిగా అంటే కొద్దిగా అండి, చిటికెడంతా కొద్దిగా, చిటికెడు కంటే ఎక్కువ సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ మనం ఫ్రైలో వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని ఇప్పుడు ఫైన్ పౌడర్లాగా మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా పట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రై మనకి బెండకాయ ఫ్రై అయిందేమో చూద్దాము.
కొంచెం ఫ్రై అయిందండి. చూసారు కదా, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనకి మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ అండి, ఒక పెద్ద ఉల్లిపాయని ఆ సైజుని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. మనం ముందుగానే వేసుకుంటే ఇది త్వరగా మాడిపోతుంది. కొద్దిగా బెండకాయ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అంతా కూడా కలుపుకుందాం. ఇప్పుడు రెండు కలిసేలాగా కలిపేద్దాము. ఆనియన్ కూడా మనకి మా ఉప్పు పసుపు అన్నీ పట్టాలి కాబట్టి ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. చూద్దామండి. చూసారు కదా, ఉల్లిపాయ అనేది లైట్గా కలర్ మారింది. మనకి బెండకాయ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఆ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం ముందుగానే రెడీ చేసుకున్న పొడిని ఇందులో వేసేద్దాము. చాలా బాగుంటుంది. మనకి సైడ్ డిష్గా కూడా పప్పుచారులోకైనా సైడ్ డిష్గా బాగుంటుంది. డైరెక్ట్గా రైస్లో కూడా సూపర్ అనమాట. అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా పొడి అనేది ఈ విధంగా రెడీ చేసుకొని మీరు ఈ ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఇప్పుడు మనం పొడి వేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ చాలు. ఒక హాఫ్ మినిట్ మనం పచ్చి వాసన వస్తుంది కాబట్టి అంతా అది పోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. డెఫినెట్గా ఈ వీడియోలో చూపించిన విధంగా బెండకాయ ఫ్రై అనేది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. అన్ని కర్రీస్లో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కూడా సూపర్ అనమాట టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.